గాయస్, ఈ వైజాగ్ వచ్చినాక టూర్ ప్లాన్ అనేది ఎలా చేసుకుంటారు తెలుసా? టూర్ ప్లాన్ అంటే మార్నింగ్ నుండి తీసుకుందాం. అంటే మార్నింగ్ 6 o'clock నుంచి, అంటే మార్నింగ్ 6 o'clock నుంచి మీరు రెడీ అయినట్టయితే మ్యాక్సిమం 7-8 అవర్స్ ఉంటుంది కాబట్టి 1 అవర్ అటు అటు బ్రష్లు, స్నానాలు, బాతింగ్స్ ఇవన్నీ, ఫుడ్ గిడ్డు గిడ్డు ఇవన్నీ అయినాక తర్వాత ఒక 2 అవర్స్ వరకు మీరు రెస్ట్, అంటే 6 నుండి లేచి 7, 8 ఈ 2 అవర్స్ అనమాట. మీకు నచ్చినట్టు మీకు ఏ విధంగా మీకు టైం సెట్ అవుతుందో ఆ విధంగా అనేది సెట్ చేసుకోండి. కానీ నేను ఎలా చేసుకున్నా అంటే మార్నింగ్ 6కి లేచి 7, 8 ఆ 2 అవర్స్లోనే బాతింగ్స్, క్లాత్స్ అంటే బ్రషింగ్స్ ఇవన్నీ నేను ఫుడ్ ఇవన్నీ తినడం అవన్నీ అయిపోయినాక 9 o'clock నుంచి నేను బయటకు వచ్చి నేను ఈ విధంగా టూర్ అనేది తిరగడం అయితే జరుగుతుంది. సో గాయస్, నేను ఇలా తిరిగి నేను ఎక్కడెక్కడికైతే వెళ్తున్నానో ఎలా ఉంటాయి అవన్నీ క్లియర్ కట్గా మీకైతే చూపిస్తున్నాను. సో గాయస్, ఇలాంటి వీడియోస్ మీకు మిస్ అవ్వకుండా ఉండాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ కూడా ఆల్ ఆప్షన్లో ట్యాప్ చేయండి, లేకపోతే నేను పెట్టే వీడియోస్ మీకు రావు. సో గాయస్, మీరు ఈ విధంగా అయితే 9 నుంచి మీరు బయలుదేరినట్టయితే మ్యాక్సిమం ఒక 12, 11 ఆ టైంలోనే ఒకసారి టైం చూసుకోండి. ఒకవేళ దూర ప్రాంతాలకి వెళ్తున్నట్టయితే, ఒకవేళ దూరంగా మీరు టూరిస్ట్గా టూర్గా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నట్టయితే మీరు అక్కడ సరైన సౌకర్యాలు అనేవి తిండికి లేని ఎడల మీరు ఏవైనా ఫుడ్ గిడ్డు ఇవన్నీ తీసుకెళ్ళండి. ఉన్నట్టయితే నో ప్రాబ్లం, ఉన్నట్టయితే మనం అక్కడే తీసుకొని మనం ఫుల్గా అక్కడే తిని మనం టూర్ అనేది ఎంజాయ్ చేసుకోవచ్చు. ఒకవేళ లేనప్పుడు మీరు దగ్గరలో ఉన్నటువంటి లేకపోతే ఇంట్లో ఉన్న క్యారేజ్ కానీ బాక్స్ కానీ ఇంటి నుండి అయితే ఇంటి నుండి, రూమ్ అయితే రూము అన్నీ తీసుకెళ్ళండి. రూమ్స్ అనేవి నేను కొన్ని ఇక్కడ కార్డ్స్ మెన్షన్ చేస్తాను. ఈ వైజాగ్ వచ్చినప్పుడు ఈ రూమ్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆ రూమ్స్ బట్టి మీరు కాల్ చేసుకుని వాటి డీటెయిల్స్ అనేది రెస్టారెంట్ ఉన్నదా లేదా, దాన్ని రెస్టారెంట్ ఫెసిలిటీ అంటే మనకి ఫుడ్ గిడ్డు ఇవన్నీ తెచ్చిపెట్టే వాళ్ళ ఉన్నారా లేరా అనేది మీరు చూసుకొని, అది చూసుకున్న తర్వాత అవన్నీ మీరు మాట్లాడేసినాక నేను చెప్పిన రూముల్లో మీరు వెళ్ళండి. లేదు అనుకుంటే వైజాగ్ వచ్చినాక మీకు నచ్చిన రూమ్స్ మీరు వెతికి మీరు ఆ రూమ్స్లో ఎంజాయ్ చేయొచ్చు. So guys, and ట్రావెలింగ్ కూడా ఇబ్బంది పడుతుంటాం కాబట్టి మనకి వెహికల్స్ లేనప్పుడల్లా మనం ఇక్కడ కొన్ని నేను మెన్షన్ చేస్తాను ఈ నెంబర్స్ అయితే. మీరు నెంబర్స్ కాల్ చేసి మీరు ముందుగానే కాల్ చేసి ఆ వెహికల్స్ని బుక్ చేసుకుంటే ఒక 3 డేస్ ముందుగానే బుక్ చేసుకుంటే మ్యాక్సిమం ఒక 10% డిస్కౌంట్ అనేది ఉంటుందంట ఈ ట్రావెలింగ్కి డిస్కౌంట్ అనేది. ఒకవేళ అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్ మాట్లాడినట్టయితే అదే రోజునైతే తీయరు అనమాట. కానీ వాళ్ళకి వాట్సాప్ కూడా ఫెసిలిటీస్ అనేది ఉన్నది. ఈ టూర్కి కార్ అయినా కానీ బైక్ అయినా కానీ మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే మీరు బండిని రెంట్కి తీసుకొని 24 అవర్స్ తిరగాలి. తిరగాలంటే తిరుగుతాం కదా. అండ్ మీరు వాళ్ళకి డైరెక్ట్ కాల్ చేసి మీరు వాళ్ళ డీటెయిల్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ 10 11 అయిన తర్వాత 1 అవర్కి మీకు లంచ్ బ్రేక్ ఏదో తీసుకెళ్ళండి. అది తీసుకెళ్ళి మీరు తినండి. అని తినేసి మళ్ళీ 1 అవర్ ఒక 1 అవర్ మొత్తం తిండికి ఇవన్నీ స్పెండ్ చేసి మధ్యాహ్నం 2 PM నుంచి మీరు మళ్ళీ ఆ టూర్ని ఫ్రీగా ఎంజాయ్ చేయడానికి ఫ్రీగా మీరు ఫ్రీ అయిన తర్వాత మళ్ళీ 2 నుండి స్టార్ట్ చేయొచ్చు. 2 నుండి స్టార్ట్ చేసినాక మ్యాక్సిమం 5:30 కల్లా మీరు రూమ్కి లేకపోతే ఇంటికి, మీరు ఎక్కడికంటే అక్కడికి, మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ ఉన్న ప్రదేశం వరకు అక్కడ రూమ్కి మీరు వెళ్ళడానికి ట్రై చేయండి. మళ్ళీ వెళ్ళినాక 7 o'clock కల్లా ఫ్రెష్ అప్ అవ్వడానికి అవన్నీ చూడండి. 7 o'clock fresh అయ్యి రూమ్ అయితే వంటలు గింటలు లేకపోతే బయట నుంచి ఫుడ్ తెచ్చుకోవడం, రూమ్లో వంటలు అన్నీ లేకపోతే అవన్నీ మీరు చూసుకొని 8కి ఒక 1 అవర్ 8, 7 అలా అయిపోయిన తర్వాత 8 అనేది అంటే వంటలైనా చేసుకున్నట్టయితే మ్యాక్సిమం 9 టైం కల్లా క్లోజ్ చేయడానికి చూడండి. అంటే 9 టైం కల్లా మీరు పడుకుని పోవడానికి ట్రై చేయండి. ఒక లేదు బయట నుంచి ఫుడ్ తెచ్చుకుంటున్నా అంటే 7 o'clock మీరు ఫ్రెష్ అయిపోయి 7 o'clock fresh అయిన తర్వాత 8 1 అవర్ అనమాట. మీరు అవన్నీ అన్నిటికీ మీరు ఫ్రీ చేసుకొని అవన్నీ కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత 8 అవుద్ది కదా, 8 అనమాట. 8 నుంచి 9 వరకు కాసేపు ఒక 1 అవర్ మొబైల్ చూసుకొని ఏవో మీ మైండ్ రిలాక్స్ కోసం అవన్నీ చూసుకున్న తర్వాత 9 6 లేక 9:30 కల్లా మీరు పడుకోవడానికి ట్రై చేయండి. ఇలా మీరు టూర్ ప్లాన్ అనేది చేసుకుంటే మీకు బెస్ట్ అని నా అభిప్రాయం. నేను అలానే డిసైడ్ చేసుకున్నాను కాబట్టి, అలానే టైం నేను పెట్టుకున్నాను కాబట్టి, నేను చేసేటటువంటి టైం టేబుల్ మీకు చెప్తున్నాను. ఈ టైం టేబుల్ మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది, మీ టూర్ ప్లాన్ ఎలా కేటాయించుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. అండ్ then bye bye, me Arya.